Hello friends and family members, మీ అందరికీ తెలిసిందే, నేను ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్స్ పైగా కలిగి ఉన్న ఛానల్ మరియు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే ఇన్స్టాగ్రామ్ ద్వారా రెండు లక్షల పైగా ఫాలోవర్స్ని కలిగి ఉన్నాను. ఇదంతా కేవలం మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే. అలాంటి నేను మీ అందరికీ ఒక చిన్న మరియు అద్భుతమైన విషయాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సింగిల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీదే డిపెండ్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అదనపు ఆదాయ మార్గాన్ని అన్వేషిస్తూ ఉన్నారు, అవునా కాదా? ఈ రోజుల్లో మనకి ఒకే ఆదాయ మార్గం ఉంటే మనకి చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు స్కూల్ ఫీజు, వాళ్ళ ఫ్యూచర్ కావచ్చు, మన ఫ్యూచర్ కావచ్చు, ఇల్లు, కారు మొదలైనవన్నీ కూడా. అయితే నేను మీ అందరి గురించి ఆలోచించి నేను కూడా ఏం చేశానంటే, నాకున్నటువంటి ఆదాయ మార్గాన్ని మీకు చెప్తూ నేను మీకు ఒక అదనపు ఆదాయ మార్గాన్ని ఎటువంటి పెట్టుబడి లేకుండా, మనం డబ్బులు కట్టకుండా, మనం ఎవరి చేత కూడా డబ్బులు కట్టించకుండా ఒక డైరెక్ట్ సెల్లింగ్ మరియు నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా మనం వెళ్తాం అన్నమాట. ఇది కంప్లీట్గా ప్రొడక్ట్ బేస్డ్ బిజినెస్ అండి. ఇది ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మాత్రమే మనము ప్రమోట్ చేస్తాము. ఇది కంపెనీ టు కస్టమర్తో మనకి ప్రొడక్ట్స్ అనేవి ఉండటం వల్ల మనకి మంచి బోనస్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇలా మన నెట్వర్క్ని మనం విస్తరించడం వల్ల మనకి ఖచ్చితంగా యాభై ఐదు రూపాయల దగ్గర నుంచి నెలకి దగ్గర దగ్గర కోటిన్నర కోటిన్నర వరకు సంపాదించే వాళ్ళు మనకి ఈ బిజినెస్లో ఉన్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు యూట్యూబ్ ద్వారా కొంత ఆదాయం వస్తుంది, ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ ద్వారా కొంత ఆదాయం వస్తుంది. కానీ ఈ ఆదాయ మార్గాలు అనేవి నాకు మంచి ఇల్లు, కారు కొనుక్కోవడానికి సరిపోదు. అందువలనే నేను జాయిన్ అయిన బిజినెస్ ఏంటంటే ఐఎంసి. ఎవరైతే ఈ ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ మన ఇండియన్ బేస్డ్ కంపెనీని, పదిహేడు సంవత్సరాలు పైబడిన కంపెనీని కంపెనీలో మీరు నాతో పాటు నా టీంలో జాయిన్ అయ్యి మీరు చేయాలనుకుంటే మీరు చేయాల్సిన పలానా ఏంటంటే మీ యొక్క పేరు, తర్వాత మీ డిస్టిక్, తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్తో మీరు నా నెంబర్ తెలుసు కదండి, కింద స్క్రోల్ అవుతున్న number nine zero three zero four three six three nine ఫైవ్కి దయచేసి నాకు వాట్సాప్ చేయండి, మీకు వివరాలు పంపిస్తాము. అంతేకాకుండా ఈ మార్కెటింగ్ బిజినెస్లో, అంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ బిజినెస్లో మీకు ఒక నెట్వర్క్ని ఇవ్వటమే కాకుండా మీకు నా టీం ద్వారా బోల్డంత సపోర్ట్ అనేది మీ ప్రాంతాల నుంచి కూడా మీకు ఉంటుంది. ఇది జెన్యూన్ బిజినెస్ అండి. మనం డబ్బులు కట్టము, కట్టించము, ఇది మీరు గుర్తుంచుకోవాలి. పైగా ఈ ప్రొడక్ట్స్ని వాడటం వల్ల మనలో ఇమ్యూనిటీ పవర్ పెరగటమే కాకుండా కోవిడ్ లాంటి ప్రాణాంతకమైన వ్యాధుల నుంచి, అంటే మహమ్మారుల నుంచి మనం మనం రక్షించుకునే సదుపాయం, మనకి కోవిడ్ లాంటి మహమ్మారుల నుంచి మనల్ని మనం కాపాడుకోగలము, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోగలం, సీజనల్ వ్యాధుల నుంచి కూడా మనం తప్పించుకోగలము. అంతేకాకుండా మనకి క్యాన్సర్ మరియు గుండె జబ్బులు రా రాకుండా ఉంటాయండి. దీనికి కారణం ఏంటంటే కెమికల్ ప్రొడక్ట్స్ ఇవి కాదు కాబట్టి. సో ఇంత మంచి ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ అదనపు ఆదాయ మార్గాన్ని మీరు నాతో పాటు ట్రావెల్ చేయాలనుకుంటే ఇప్పుడే నాకు వాట్సాప్ చేయండి. తర్వాత మీరు నిజంగా లీడర్ అయ్యుండి, మీరు డైరెక్ట్ సెల్లింగ్ తర్వాత మీకు నెట్వర్క్ మార్కెటింగ్ మీద మీకు అవగాహన ఉండి మీరు మంచి అవకాశం చూస్తుంటే ఇప్పుడే నాకు కాల్ చేయండి. ఓకేనా? I wish you all the best.